చనిపోయిన తర్వాత పాడ తీసుకెళ్లి ఎక్కడైతే బొంద దగ్గర పెట్టి కొరువు పెట్టే వాళ్ళని, వాళ్ళ కొడుకు అని ఎవరు వాళ్ళని మూడు చుట్లు తిప్పుతారు. ప్రతి చుట్టుకి ఒక్కొక్క ఏదైతే కుండ పట్టుకుంటారు కదా, ఒక్కొక్క ఘాటు పెడతారు. దాని వెనుక ఏమైనా రీజన్ ఉందంటారా సార్? దాంట్లో డబ్బులు కూడా వేస్తారు వచ్చిన వాళ్ళు. ఇంకొకటి, ఆ చితి పైన వెళ్ళిన ప్రతి ఒక్కరు ఒక చిన్న కట్టెనో చిన్న చెక్కనో ఏదో ఒకటి వేసి రావాలి అంటారు. మరి ఎందుకు, దాని వెనుక ఏముందంటారు సార్?
అంతేకాదు, అసలు ఆ చితికి చేరక ముందే, ఆ చనిపోయిన వ్యక్తి చితికి చేరక ముందే ఆ చితికి కంటే కొద్ది దూరంలో ఉండకాడ దింపుడు గల్లం అని ఒక దింపుడు గల్లం పనిచేస్తారు. అంటే ఆ శవాన్ని దించి కొడుకులు గాని కోడళ్ళు గాని బిడ్డలు గాని చుట్టాలు అందరు వచ్చి చెవుల బిలువురి బిడ్డ ముత్తయ్య, ఓ ముత్తయ్య, ముత్తయ్య, లక్ష్మయ్య, రామయ్య ఎవరైతే చనిపోయినారో వాళ్ళ పేరు పెట్టి పిలుస్తారు చనిపోయిన వ్యక్తి లేస్తాడని. దీన్నే దింపుడు గల్లం ఆశ అంటారు. దింపుడు గల్లం ఆశ అంటే ఏంది?
ఇంత అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగి ఉండొచ్చా సార్?
మనిషి బతికొత్తడేమో అని ఆశ. అసలు అందుకనే చనిపోవటం అంటే ఏందని కనుక తెలుసుకుంటే బతికొత్తడా లేదా అనేది తెలిసిపోతుంది.
తెలుస్తుంది.
చనిపోయిండనేది ఎట్లా తెలియాలి? ఒక వ్యక్తి చనిపోయిండని తెలియటానికి మూడు పద్ధతులు ఉంటాయి. ఒకటి, ఆ వ్యక్తి యొక్క మెదడు పనిచేయటం ఆగిపోద్ది. అంటే ఏంది? మనిషి ఏ పని చేయాలంటే సరే మెదడు సంకేతం ఇస్తుంది, ఈ పని చేయి పని చెప్తుంది. నన్ను మాట్లాడమని కూడా చెప్తేనే నేను మాట్లాడతా ఏదైనా సరే. కానీ ఆ మెదడు ఆగిపోద్ది చనిపోయిన వ్యక్తికి. రెండోది ఏమైంది? గుండె కొట్టుకోవటం ఆగిపోద్ది. అంటే గుండె కొట్టుకోవడం ఆగిపోవటం అంటే అర్థమైంది, రక్త ప్రసరణ నిలిచిపోద్ది, అంటే శరీరం మొత్తము ఆగిపోద్ది. మూడోది ఏంటి? చనిపోయిన వ్యక్తి శరీరంలో ఎలాంటి జీవ ప్రక్రియ ఉండదు. అంటే కదలికలు కానీ, లేక నువ్వు పిలిస్తే వినటం కానీ, చూడటం కానీ, శ్వాస తీసుకోవటం కానీ, మాట్లాడటం కానీ ఏమీ ఉండదు.
కదలిక కానీ
నువ్వేం చేసినా ఒక రాయిలాగా ఒక కట్టలాగా ఆ శరీరం అయిపోద్ది. అట్లనే ఆ శరీరాన్ని ఉంచితే శరీరం కూడా పాడైపోతుంది. అందుకని ఏంటంటే ఈ ప్రక్రియ తెలియనాడు, ఎందుకు చచ్చిపోతున్నారో తెలియనాడు, ఎట్లా చచ్చిపోతారో తెలియనాడు, చచ్చిపోవటం అంటే ఏందో తెలియనాడు వ్యక్తి చనిపోయిండు అని తీసుకుపోయేటోళ్ళు. తీసుకుపోతా అంటే బాగా చప్పులు కొట్టిరనుకో, సౌండ్స్ చేసిరనుకో, ఏడ్చుడు గాని, డప్పు కొట్టడం గాని, బాండ్ మేళాలు వాయించటం గాని, డాన్సులు చేయటం గాని ఉన్నాయనుకో, ఆ వ్యక్తి చెవిలో పడి ఆ మెదడు ఆ ప్రకంపనలకు ఆ మెదడు వచ్చి చలనంలోకి వచ్చి మనిషిలో కదలిక మొదలైంది. అందుకని ఆ పాడ మీద ఉన్నటువంటి మనిషి ఎప్పుడైతే కదలిక మొదలైందో దించి అరే బతికిడ్రా అని లేపుతారు. ఇది ఎప్పుడు జరిగింది? చనిపోయాడు అని డాక్టర్లు డిక్లేర్ చేయాలి అనేది పోయి, ఇగో ఈ ప్రక్రియల వల్ల ఇతను చనిపోయాడు అట్లాంటి జ్ఞానం లేనినాడు మనిషికి, ఇక అతను పడిపోతే అయిపోయి, ఉలుకు పలుకు లేకుండా కదలకుండా మెదలకుండా పడిపోతే చచ్చిపోయాడు అనుకుంటారు. అలా చచ్చిపోయినట్టు కాదు. ఈవెన్ ఒక్కొక్కసారి సైన్స్ లో మెడికల్లో బ్రెయిన్ డెడ్ అని ఉంటది. అంటే మనిషి బ్రెయిన్ పనిచేయదు, కానీ గుండె పనిచేస్తుంది, రక్త ప్రసరణ పనిచేస్తుంది, శ్వాస లైట్ గా తీసుకుంటా ఉంటది, కానీ బ్రెయిన్ పనిచేయదు. ఆ సమయంలో గనక కొన్ని క్షణాల్లో అతనికి సిపిఆర్ చేస్తే బ్రతికే అవకాశం ఉంటది. ఎప్పుడైతే అంటే మూడు అంశాలలో ఒక్క అంశం పనిచేయనప్పుడు, గుండె పనిచేయనప్పుడు ఆ గుండెను గట్టిగా కనుక నువ్వు ఒత్తి గాలిస్తే బ్రతికే అవకాశం ఉంటది. ఇప్పుడు గుండె పనిచేయలేదు, మెదడు పనిచేయలేదు, రక్త ప్రసరణ లేదు, మనిషిలో జీవ ప్రక్రియ లక్షణాలు లేవు, నాడి పట్టుకుంటే కొడతలేదు. ఈ స్థితిలో మూడు ఆగిపోయిన స్థితిని మరణించటం అంటారు. కాబట్టి ఆ గతంలో లేచి వచ్చాడు కనుక, ఇప్పుడు కూడా ఎక్కడనో ఒక్కడ తెలియనటువంటి పరిస్థితుల్లో లేచి వస్తున్నాడు కనుక ముందే మనం అతను చనిపోయిండో లేదో నిర్ధారించుకోకపోవటం వల్ల జరిగిన పొరపాటును ఆచారం అయిపోయింది. మీరు అడిగిన ఇంకో ప్రశ్న, మరి ఆ వ్యక్తి కుండ పట్టుకుంటాడు కదా, ఆ కుండలో నీళ్లు ఉంటాయి కదా, ఆయన భుజాన పెట్టుకుంటాడు కదా, ఆయన మూడు చుట్లు తిరుగుతాడు కదా, అందరూ తలో కర్ర ఎత్తారు కదా అనేది మీరు ఇంకో ప్రశ్న అడిగారు. మంచి విషయం. ఇది ప్రధానంగా వాస్తవానికి హిందూ మతానికి సంబంధించి ఉన్నప్పటికీ కూడా ఆయా మతాచారాల పద్ధతులలో అవన్నీ ఉన్నాయి, ఏదో రూపంలో మిగతా వాళ్ళకు కూడా ఉన్నాయి. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అని అన్నప్పుడు, ఒకటి, అతనికి చనిపోయిన తర్వాత శవాన్ని సాటం చేయిస్తారు, కొత్త గుడ్డ కడతారు లేక తొడిగిస్తారు కొత్త బట్టలు. ఆ బట్టలు ఎవరు తెస్తారు? ఆ బట్టలు చనిపోయిన వ్యక్తి యొక్క అత్తగారు వాళ్ళు తేవాలి. అలాగే ఆ గుడ్డ ఎవరు పట్టుకుంటారు? ఆ కొడుకు పట్టుకోవాలి. ఇది ఏంటి దీని వెనక అంటే, నా అల్లునికి నేను ఆఖరి బట్టలు పెడుతున్నా అని చెప్పటం, నేను ఆఖరిగా బట్టలు పెట్టుకుంటున్నా, నా రుణం తీర్చుకుంటున్నా అని చెప్పటం. రెండోది, ఆ వ్యక్తి ఆ కుండ పట్టుకొని పోయి, ఆ అది కూడా పాత కుండ కాదు సుమా, కొత్త కుండ పట్టుకపోవాలి. తండ్రికి ఆ కొడుకు తలకు కొరివి పెడుతున్నాడు. తలకు కొరివి, తల కొరివి. కొరివి అంటే ఏంది? కొరివి అంటే మంట, నిప్పు. అంటే నిప్పు రాజేసినటువంటి ఒక కొర్రాయి. అట్లా తలకు కొరివి పెట్టే వ్యక్తి ఆఖరి నీళ్లు కూడా దారపోస్తాడు. అందుకని ఆ కుండలో తీసుకుపోతాడు. మరి మూడు సార్లు ఎందుకు తిరగాలి? మూడు సార్లు ఎందుకు కొట్టాలి? అతను మూడు సార్లు తిరిగిండో ముప్పై సార్లు తిరిగిండో అతను తిరగలేదో తెలవడానికి కొడతారు. మూడు సార్లు ఎందుకు తిరగాలి? ఐదు సార్లు తిరగవచ్చు కదా అని కూడా మీరు అడగవచ్చు. అతనికి మోక్షం కలగాలంటే స్వర్గము, నరకము, భూమి ఇట్లాంటి వీటన్నిటి నుండి అతని మోక్షం జరగటానికి మూడు ప్రదక్షిణలు కనుక చేస్తే అతనికి మోక్షం జరుగుతుంది. ఆ విధంగా వినాయకుడు తమ తల్లిదండ్రులైనటువంటి వాళ్ళ చుట్టూ, పార్వతి శంకరుని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసేట్టు, అంటే మొత్తం విశ్వం తిరిగి వచ్చినట్టు లెక్క. ఆ విధంగా మూడు ప్రదక్షిణలు చేస్తే అన్ని భూలోకాల నుంచి అన్ని లోకాలు ఆయన చుట్టినట్టు లెక్క. అందుకని మూడు సార్లు తిరగాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి దాని వెనక కథలు ఉన్నాయి, అటు వెనక ఆచారాలు ఉన్నాయి.